అలాంటిది మడ చెట్లన్నీ కూడా నీళ్లు లేక, అంటే ఉప్పు నీళ్లు మంచి నీళ్లు కలిసినటువంటి సరస్సు ఇది. మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద సరస్సుల్లో రెండో సరస్సు అన్నమాట. చిలక తర్వాత పెద్ద సరస్సు ఇది. ఆ సరస్సు యొక్క ఈ నీళ్ళన్నీ తగ్గిపోవడం ద్వారా విస్తీర్ణం తగ్గిపోయి ఇటు పక్షులు లేవు. రెండవది వచ్చేసి సుమారుగా లక్ష మంది పేదోళ్ళు దీని మీద ఆధారపడి బతికేవాళ్ళు. అంటే గవర్నమెంట్ లెక్క ముప్పై వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి బతికేటోళ్ళు. వాళ్ళకందరికీ జీవనోపాధి కూడా పోయింది. ఈ స్థితి నుంచి మనం బయటికి రావాలని చెప్పేసి ఫస్ట్ ఏంటంటే ఆ రోజుల్లో మేము ఇక్కడ పులికాట్ పరిరక్షణ యువజన సంఘం అని స్టార్ట్ చేసాం. శివాజీ అని చెప్పేసి దానికి ఒక ప్రెసిడెంట్ ఉండేవాడు. అప్పటి నుంచి క్యాంపెయిన్ చేస్తూ వచ్చాం. దాని తర్వాత గవర్నమెంట్ ఏంటంటే దాన్ని పూడిక తీయాలని చెప్పేసి అప్పుడు రెండు వేల ఐదులో అప్పుడు మా కలెక్టర్గా ఉన్నటువంటి ముద్దాడ రవిచంద్ర గారిని బార్మౌత్కి ఎద్దల బండిలో తీసుకెళ్ళి చూపించారు. దాని తర్వాత గవర్నమెంట్కి ఆయన రాశాడు. మెరైన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత ఫిషరీస్ కమిషనర్ సుందర్ కుమార్ గారు ఐఏఎస్ వచ్చి చూశారు. ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర. దాని తర్వాత మీడియా వాళ్ళని తీసుకెళ్ళి ఆ బార్మౌత్ షూటింగ్స్ చేసి ఈటీవీలో ప్రత్యేక కార్యక్రమాలు ఇవన్నీ చేశాం. సెన్సిటైజ్ అయ్యింది. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఒక తొంభై ఏడు కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ పులికాట్ పరిరక్షణ యువజన సంఘం లెటర్ ప్యాడ్ మీద పవన్ కళ్యాణ్ గారికి పంపించడం జరిగింది. తర్వాత మా సంస్థ ద్వారా కూడా పంపించడం జరిగింది. ఒక తొంభై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం దానికి ముఖద్వారం పూడిక తీయడం కోసం చేశారు. మళ్ళీ తొందరలో మళ్ళా మనం పవన్ కళ్యాణ్ గారికి కలిసి, తర్వాత ముఖ్యమంత్రి గారికి కలిసి ఈ ప్రాంత ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసి, అయ్యా దాన్ని తొందరగా మొదలు పెడితే ఇంతమందికి ఇటు పర్యావరణానికి అన్నిటికీ అవకాశం ఉందని చెప్పి, తర్వాత పర్యావరణ శాఖ ద్వారా చేయాల్సినటువంటి కార్యక్రమాల గురించి కూడా ఆయనతో డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ పక్క మడ మడ చెట్లు మళ్ళీ పెంచాలి. కేవలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రయత్నం, సోషల్ ఫారెస్ట్రీ వాళ్ళు ప్రయత్నం చేస్తే సరిపోదు. ఇటు ప్రభుత్వం, ప్రజలు అందరూ కలిసి కూడా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అర్థమైందా? అయితే ఉన్నాయో వాటి గురించి మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. తర్వాత ఈ ప్రాంతంలో జీవనోపాధులు ఏమున్నాయి, మనుషులు, తర్వాత వివిధ రకాలైనటువంటి జీవరాశులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నాకు ఈ పక్షుల కేంద్రానికి ఈ ప్రాంతానికి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే, నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో తొంభై రెండు నుంచి తొంభై నాలుగు దాకా ఇక్కడ సూళ్లూరుపేట దొరవారి సత్రానికి విలేకరిగా పనిచేశాను. మన వెంకి వాళ్ళది ఇక్కడే, ఈ బాడవ అంటారు, ఈ ఈ చెరువుకు అవతల ఉంటుంది. నేను ఒకరోజు జిల్లాని భాష అని ఒక ఎంపీడీఓ నలుగురు కలిసి ఎంపీడీఓ ఆఫీస్ దొరవారి సత్రానికి వచ్చారు తొంభై రెండులో. అయ్యా, మాది నేలపట్టు గిరిజనులు మేము, మా ప్రభుత్వం తలా ఒక ఐదు ఎకరాల పొలం ఇచ్చింది, బావులు తవ్విచ్చింది, ఉప్పు నీళ్ళు పడ్డాయి. మేము మా గ్రామానికి ఉన్నటువంటి చెరువుకు వచ్చే సప్లై ఛానల్ అంటారు కదా, మన భాషలో ఏమంటారా, పంట కాలువ కాదు, అంటే వర్షపు నీరు చెరువులో చేరేదానికి ఒక కాలువలాగా వస్తుంది అనమాట.
పంటకాలం.
అంటే వర్షపు
వరవల.
దాన్ని వాళ్ళు ఏం చేశారంటే దానికి ఒక పేరు ఉంది ఆడ ఆ ఊళ్ళో, కొర్లగుంట అంటారు, కరెక్ట్ కదా, కొర్లగుంట. ఆ కొర్లగుంటని వీళ్ళు ఏం చేశారంటే ఆ చెరువులోకి వచ్చి ఒక సప్లై ఛానల్ని అడ్డగించుకొని ఏ ఆ నీళ్లతో వర్షాధారంతో విసురుతారు కదా మనోళ్ళు, కాదు కాదు ఒడ్లు విసురుతారు, సలకం
సలకం సలకం.
ఎలి ఎలిదిని ఎలిదిని అంటారు.
వెలిదిన్నే కరెక్ట్, అది సల్ సల్లుతారనమాట.
ఎలిదిని అంటారు. మెట్ట ప్రాంతాలకి ఎలిదిని.
ఆ కొద్దిపాటి నీళ్ళని ఏంటంటే తలా ఒక చొక్కు వేసుకొని ఆ లాస్ట్లో తడిపిచ్చి పంటలు పండించుకునేవాళ్ళు. అది పచ్చగా పండేటప్పటికీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి అది ఒప్పక ఏం చేశారంటే దాన్ని తెగ్గొట్టేశారు. మామూలు గిరిజనులు నోరు లేని వాళ్ళు కాబట్టి ఏం చేయలేక వాళ్ళు ఏంటంటే అధికారులకు వస్తున్నది చూసి, ఆ రోజుల్లో సెల్ ఫోన్లు ఏం లేవు, ఫోన్లు కూడా అందుబాటులో లేవు, రవాణా సౌకర్యం కూడా లేదు, ఇదంతా అడవి. సరే మీరు ఎక్కడ ఏంటి అని అంటే దొరాల సత్రంలో దిగి బాట చెప్పాడు ఆయన. తూర్పు ఇటు నడవాలా, ఒక రోడ్డు ఉంటుంది, అప్పుడంతా గ్రావెల్ రోడ్డు. ఆ రోడ్లో నుంచి వచ్చి ఆడొక చెరువు ఉంటుంది, ఆ చెరువు కలుజు దాటిన తర్వాత ముచ్చల గంట అని వస్తుంది. ఆ పక్క నుంచి మళ్ళీ నువ్వు పడమరకు తిరిగినావంటే బాడవని ఉంటుంది, ఆడికి రావాలా అన్నాను అన్నమాట. సరే అని చెప్పి అక్కడ దిగి నేను వెళ్తూ ఉంటే చలికాలం, పక్షులు ఎంత ఆహ్లాదం ఉందంటే ఈ ఈ చెరువులో. ఇప్పుడు మీరు చూశారు కదా, అలా కాదు, నిండా చెట్ల నిండా ఉండేది.
చెట్ల నిండా పక్షులే అన్నమాట.
అక్టోబర్ నుంచి అక్టోబర్ టు
అలా చూసుకుంటా నడుచుకుంటా వెళ్ళి ఆ రోజు సాయంకాలానికి అక్కడ చేరి, అప్పుడు ఆయన అల్లూరయ్య అని, అదే పోలయ్య అని ఆయన, బూదూరు పోలయ్య అని చెప్పేసి పెద్ద ఆయన, వాళ్ళ ఇంట్లో రాత్రి నిద్రపోయినాను. పొద్దున్న లేచి ఆ పొలాలన్నీ తిరిగి చూసి దాని మీద ఒక ఆర్టికల్ రాశాను. రాసి దాని పేపర్ కటింగ్ తీసుకెళ్ళి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నాకు ఇంట్రెస్ట్ పెరిగి ఈ యానాదులకు సంబంధించినటువంటి గ్రామాలన్నీ తిరిగాను. ఈ ఏకొల్లు, తర్వాత శ్రీధనమల్లి, చాలా విషయాలు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నా. నేనేం చేయలే వాళ్ళకి, వాళ్ళ నుంచి నేర్చుకున్నా. శ్రీధనమల్లిలో ఒక ఆయన ముసలాయన దోగాడుతున్నాడు. ఆ రోజుల్లో రామారావు కట్టించినటువంటి ఇళ్లల్లో వీళ్ళు ఉండకుండా పక్కన గుడిసెలు వేసుకొని ఉన్నారు. ఏమయ్యా అంటే స్లాబులు కూలిపోతే సామె చచ్చిపోతాము అని, అంటే అంత అమాయకత్వం అన్నమాట. పాములు పుట్టలు పెట్టేసి ఉంటాయి. ఆ తర్వాత ఆ రోడ్ల గురించి వాటి గురించి వరుసగా పేపర్లో రాయడం, అధికారులకు దగ్గర తీసుకెళ్ళడం, ఇక్కడ ఈ ప్రాంతానికి ఉన్నటువంటి పరిచయం. తర్వాత ఇప్పుడు మీకు మీరు చూశారు కదా పులికాడు, ఇప్పుడు దాంట్లో చూశారు కదా పులికాడు సరస్సు కూడా చూపిస్తారు కదా ఫిలింలో చూశారు కదా.
నేల. ఆ.
అది ఒకప్పుడు ఆ రోజుల్లో ఏంటంటే చాలా లోతుగా ఉండేది, చాలా లోతుగా ఉండేది. అలాంటిది ఇప్పుడు చూశారు కదా ఎడారిని తలపించే విధంగా తయారైపోయింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి అభివృద్ధి, మధ్యలో రోడ్లు వేయడం చూశారు కదా. ఆ ఇవి అంటే నీళ్లు అటు ఇటు వెళ్ళడానికి అవకాశం లేకుండా ఒకటి, చెట్లు నరికేయడం విపరీతంగా. మనకేంటంటే ఇప్పుడు కదా గ్యాస్ కనెక్షన్లు ఇవన్నీ వచ్చాయి. ఆ రోజుల్లో గ్యాస్ కనెక్షన్ కావాలంటే పెద్ద రికమెండేషన్లు. నేను ఈ ఊళ్ళో బుక్ చేస్తే తొంభై రెండులో బుక్ చేస్తే నాకు తొంభై ఆరులో వచ్చింది గ్యాస్ కనెక్షన్. అలాంటి అలాంటి రోజులు అన్నమాట. అప్పుడు ఈ చెట్లంతా జనాలు ఏంటంటే వంట వంట దీనికి వాడేవాళ్ళు అనమాట. తర్వాత విపరీతంగా పాములు ఉండేవి. ఇప్పుడు పాములు కనిపించే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే మనుషుల సంచారం పెరిగింది. దాంతో ఆ రోజుల్లో ఈ పక్షులు ఏంటంటే మీరు ఈ మొత్తం ఈ అటకాని తిప్పకాడి నుంచి మొత్తం తడ, ఇరకం, దీవులు ఇవన్నీ పదహారు కుప్పాలు ఉన్నాయి తడలో. విస్తారంగా బోట్లో పోతుంటే వెనకాల నుంచి మా మీద గుంపులు గుంపులుగా వచ్చే పక్షులు ఈరోజు కనుమరుగైపోయింది.
దీనికి కారణం ఏంటంటే పర్యావరణంలో ఒకటి ఈ విధ్వంసం అనేది ఏంటంటే మ్యాన్ మేడ్, అంటే మనుషుల ద్వారా జరిగేటువంటి ఒక విధ్వంసం ఒకటి. రెండవది ప్రకృతి ద్వారా జరిగేది. మనుషులు ఎప్పుడైతే దీన్ని డిస్టర్బ్ చేస్తారో ప్రకృతి కూడా దాని యొక్క రిజల్ట్ చూపి ఖచ్చితంగా చూపిస్తుంది అన్నమాట. దాని తర్వాత ఇక్కడ నీళ్లు తగ్గిపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ బార్మౌత్. మనం రేపు వెళ్ళబోతున్నాం. ఎప్పుడైతే ఈ బార్మౌత్లో ఈ సిల్టేషన్ అయిపోయి ఇటు సముద్రానికి ఇటు పులికాట్ సరస్సుకి మధ్యలో నీళ్లు రాకుండా ఆగిపోవడం ద్వారా మనకు వాకాడు మండలం పూడిరాయదూరు దగ్గర ఉన్నటువంటి పులికాట్లో ముఖద్వారం, సముద్ర ముఖద్వారం నుండి ఈ పులికాట్లో ఎక్కడ దాకా తమిళనాడు చెన్నై దాకా ఈ పులికాట్ సరస్సు ఉంటుంది. అంటే సుమారుగా నాలుగు సాధారణంగా అయితే ఆ రోజుల్లో నాలుగు వందల కిలోమీటర్లు చదరపు కిలోమీటర్లు ఉండేది. అలాంటిది ఇప్పుడు రెండు వందలు కూడా లేదు. కనీసం నీటి సామర్థ్యం నిల్వ ఉండేది లేకుండా పోయింది. ఎనిమిది మీటర్లు ఉండేది, నాలుగు మీటర్ల నుంచి ఎనిమిది మీటర్ల లోతు ఉండేది. అలాంటిది ఇప్పుడు నాలుగు అడుగులు నుంచి ఎనిమిది అడుగుల దాకా, అంటే బాగా డెప్త్ అంటే అది. దాంట్లో నీళ్లు నిలబడే శాతం కనీసం ఒక యాభై కిలో చదరపు కిలోమీటర్లు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో లేదు. పలివేర్కాడు దగ్గర వాళ్ళు బార్మౌత్ ఓపెన్ చేసుకున్నారు కాబట్టి ఆ తమిళనాడు ప్రాంతంలో కొంత నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూశారు కదా, ఒకటి పక్షులు ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి అనేది మనకు ఎవరికి తెలియదు, ఎవరు కూడా ఖచ్చితమైనటువంటి దానికి ఆధారాలు లేవు. అది జీవ వైవిధ్యంలో ఒక భాగం. అక్కడ ఎక్కడైతే చల్లటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల నుంచి